నేను డాక్టర్ ఉన్నాడా?
కుర్చీ వేసుకొని ఎక్కు, లేకపోతే నువ్వు కనపడవు.
నువ్వు రాబో నువ్వా?
హాస్పిటల్ కమిటీ
బండి కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం రాపూరు ప్రభుత్వ హాస్పిటల్లో డెంటల్ కిట్ ప్రారంభించడానికి చేసినటువంటి గౌరవనీయులు Nellore Indian Red Cross chairman అయినటువంటి మన పి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే రాపూరు మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి వృద్ధ నాయకుడు మా మామగారు అయినటువంటి బత్తిన పట్టాభిరామరెడ్డి గారికి, అలాగే నా తోటి మిత్రులైనటువంటి సుమన్ కృష్ణ గారి సుమన్ కృష్ణారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రాపూర్ గ్రామ పెద్దలకు, అలాగే మీడియా మిత్రులకు, ఈ హాస్పిటల్ బృందంకు ముందుగా ధన్యవాదాలు. గత సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం క్రితం మా తండ్రి గారు అకాల మరణం తర్వాత నేను మళ్ళీ ఈ ప్రాంతం రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఆరు నుంచి పది దాకా నేను ఇక్కడే చదివాను. పదో తరగతి పూర్తయిన తర్వాత నేను నెల్లూరుకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత వెళ్ళడం తర్వాత అక్కడే ఇంటర్మీడియట్, అక్కడే డిగ్రీ కంప్లీట్ చేసి ఉస్మానియాలో హైదరాబాద్లో పీజీ కంప్లీట్ చేసుకొని నేను మళ్ళీ నా వ్యాపారరీత్యా నేను హైదరాబాద్లో బిజీ అయిపోయాను. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ ప్రాంతం తిరిగి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఆయన చేసినటువంటి సేవలు అసలు ఎనలేనివి. వాళ్ళందరూ వచ్చి నన్ను కలిసి, అయ్యా మీ నాన్నగారు మమ్మల్ని చదివించారు, మీ నాన్నగారి వల్ల మేము చాలా లబ్ధి పొందాము, ఈరోజు మా పరిస్థితి ఏంది అని పరిస్థితి నాకు వివరించుకున్నారు. సరే, మనం ఎంతో చేసాము కానీ ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో నేను మళ్ళా గత ఈ పద్దెనిమిది ఏళ్ళకి ఇటు రావడం, అందరిని కూడా దగ్గర తీసుకుంటూ ఏదైతే ఆయన్ని ఏ ఆశించి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా one by one by దగ్గర చేసుకుంటూ ముందుకు నడుస్తూ, ఆ టైంలో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ డాక్టర్ సుబ్బారావు గారు, I think Subbarao maybe చంద్రశేఖర్ సారు, సార్ మాకు ఈ హాస్పిటల్లో డెంటల్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ లేదు అన్నాడు. అదేంటయ్యా నెల్లూరు జిల్లా ఇంతమంది ఉంటే రాపూర్ రాకపోవడం ఏందని, సరే మన ప్రాంతం మనం చదువు మన పుట్టినటువంటి మన ఊరిని మరవకూడదు, అలాగే మన మండలాన్ని మరవకూడదు అనే ఉద్దేశంతో మన మీకు ఎంత కావాలో చెప్పండి, నేను ప్రొవైడ్ చేస్తాను, నాకు డెంటల్ ఎక్విప్మెంట్ మొత్తం కావాలని చెప్పారు. ముందు చైర్ అడిగారు, అది మూడు లక్షలు ఎంతో. అది నేను మా తండ్రి తర్వాత నాకు తోటి అన్నయ్య బ్రదర్ అయినటువంటి బండి ఆదినారాయణ గారు దాతృత్వంతో సేవా భారత్ ట్రస్ట్ తరఫున ఆ చైర్ పంపించాము ముందు. ఆ తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ మళ్ళీ ఒక టూ ల్యాక్స్ అయితే మిగతా అన్నీ వస్తే ఇంక వేరే వాళ్ళు ఎత్తుకోబడలేదని ఆ టైంలో డాక్టర్ గారు నన్ను అడిగినందువల్ల మిగతా కూడా ఇటీవల ఒక two three months back Covid టైంలో నేను వస్తూ ఉండి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేశాము. నేను మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ చేయదలుచుకోలేదు. అయితే ఆ రిమైనింగ్ వస్తువులు చేర్పించాను. గత వన్ మంత్ నుంచి ఓపెన్ చేద్దాం అనుకుంటే కలెక్టర్ గారు కొంచెం అందుబాటులో లేనందువల్ల లాస్ట్ వీక్ కూర్చున్నాను. సరే వచ్చే మంగళవారం చేద్దాం అన్నారు. అనుకోకుండా ఈరోజు పాపం మన దురదృష్టం సైకిల్ రావడం, దానివల్ల ఇప్పుడే ఒక అరగంట క్రితం నేను రాలేను బ్రదరు, నేను ఎక్కడున్నా నేను నీతోటే ఉన్నట్టు అన్న మెసేజ్ పెట్టాడు. కానీ నాతో నాతోటి మిత్రుడైనటువంటి నాకు దాదాపు ఇంచుమించు అన్నలాంటి మన చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరులో ఎనలేని సేవలు చేస్తున్నాడు. దాదాపు ఇరవై పదే పదకొండు నుంచి పదిహేను వేల మంది పిల్లలు చదువులు చెప్తూ ఒక ఐదు ఆరు వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ అన్న చాలా సేవలు చేస్తుండ్రు. ఈ ప్రాంతంలో కూడా మీరు ఎవరైనా చదువుకొని ఖాళీగా ఉన్నా కూడా నేను అన్నతో మాట్లాడి మీకు ఏదైనా అక్కడ లెక్చరర్స్ పోస్టులు ఏమన్నా కావాలన్నా కూడా అన్న మీకు భరోసా ఇవ్వకపోయినా, ఎందుకంటే నాకు అన్న దగ్గర అంత స్వతంత్రం ఉంది. మీరు ఎవరన్నా అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా నా దృష్టి తీసుకొస్తే నేను ఖచ్చితంగా అన్న దగ్గర చేర్పిస్తాను. పిల్లలు కూడా ఎవరైనా చదువుకోవాలన్నా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న దగ్గర ఇచ్చిన మిగతాది నేను పెట్టి మీరు ఎవరు రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. మన మండలం వరకు మాత్రం అది ఎగ్జామ్షన్. ఎందుకంటే ఈ జిల్లాలోనే కాకుండా ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలో రాపూరు మండలం నెంబర్ వన్ పొజిషన్ ఉండాలా. అలాగే మనం చూసాం last one week back all ఇండియాలో ఫస్ట్ నా నా స్నేహితుడైనటువంటి నా క్లాస్మేట్ విజయశేఖర్ రెడ్డి కొడుకు సన్మానించడం జరిగింది. అదే కాదు, ముందు ముందు కూడా ఖచ్చితంగా మన మండలం మన రాష్ట్రం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రపంచంలోనే మన మన రాపూరు మండలం అంటే ఏందనేది చూపిస్తాను. అదేవిధంగా ముందుకు తీసుకెళ్తానని మీ అందరూ మళ్ళీ చెప్పుకుంటూ ఈ హాస్పిటల్కి ఇంకా ఏమైనా కావాలన్నా కూడా మీకు సమకూరుస్తానని సెలవు తీసుకుంటాను. Thank you.
Bandi Venugopal Reddy గారు, అట్లనే పట్టాభిరామరెడ్డి గారు, మిగిలిన పెద్దలు, డాక్టర్స్ అందరికీ కూడా నమస్కారం. నాకు కృష్ణారెడ్డి గారు పరిచయం. ఆయన్ని చాలా కార్యక్రమాల్లో ఆనం వివేకానంద రెడ్డి దగ్గరికి రావడం, కొన్ని కార్యక్రమాల్లో ఆయన ఆయనతో కలిసి నేను పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ప్రాంత ఈ ప్రాంతం నుంచి నెల్లూరులో సెటిల్ అయ్యి కూడా మళ్ళా ఈ నేటివ్ ప్లేస్ మీద ఉన్నటువంటి మమకారంతో గత పద్దెనిమిది నెలల నుంచి కూడా రెగ్యులర్గా ఏదో ఒక సర్వీస్ యాక్టివిటీలో పా పాల్గొనడం చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. ప్రధానంగా తను చేసే కార్యక్రమాల్లో కూడా, వేణుగోపాల్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల్లో ఎడ్యుకేషన్ అంటే విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు అంశాలకు కూడా కొంచెం ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేషన్ అనేది అందుబాటులోకి కనుక రాగలిగితే వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ ప్రకారం ఈరోజు ఎంత మంచి స్థాయికైనా ఎదగడం, ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ కూడా ఈరోజు చక్కగా ఉండడం. సో దీనికంతటికీ కూడా బేస్ ఒక మంచి ఎడ్యుకేషన్ మనం అందించగలగడం. సో అట్లా ఎడ్యుకేషన్కి సంబంధించి గవర్నమెంట్ స్కూల్స్లో కానీ లేదా మిగిలిన పేద విద్యార్థులకి చాలా వరకు తను కోఆపరేట్ చేయడం నేను చూస్తూ ఉంటాను. కొన్నిసార్లు ఫోన్ కూడా చేసి చెప్పాను, చాలా ఇన్స్పైరింగ్ ఉంటున్నాయి మీ యాక్టివిటీస్ అన్నీ కూడా అని. అలానే ఈ హెల్త్కి సంబంధించి కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం, హాస్పిటల్లో కొన్ని ఈ డెంటల్ కిట్స్ కానీ ఇట్లా ఈ ఇట్లా ఇవ్వడం, నెల్లూరుకి రాకుండానే ఈ రాపూరు రాపూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ హెల్త్ ఈ హెల్త్కి సంబంధించి డెంటల్ కానీ మిగతా అన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషించదగినటువంటి విషయం. అలానే ఎంప్లాయ్మెంట్ గురించి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఈ ప్రాంతంలో వ్యవసాయం కొంచెం పడడం కష్టంగానే ఉంటుంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ కనుక ఉంటే అన్ని జీవితాలు బాగుంటాయి, అన్ని కుటుంబాలు కూడా బాగుంటాయని ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి చాలామంది ఆఫీసర్స్ని కలవడం, అలానే డిఫరెంట్ ఇండస్ట్రీస్ వాళ్ళని కలవడం, సో వాళ్ళందరి ద్వారా ఈ ప్రాంతంలో కొంత ఉపాధి అవకాశాన్ని పెంచడానికి ప్రయత్నం చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మాది కూడా చిల్లకూరు మండలం గూడూరు డివిజన్లో, అక్కడ కానీ ప్రతి ఏరియాలో కూడా ఇలాంటి కొంతమంది ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న ఆలోచన కాకుండా మనం ఏం చేయగలుగుతా ఉన్నాం ఈ సొసైటీకి, మన వంతుగా కొంతైనా కూడా కోఆపరేట్ చేయగలుగుతున్నాం అని కనుక డెవలప్ అయిన వాళ్ళందరూ కనుక ఆలోచించగలిగితే సమాజం అంతా కూడా బాగుంటుంది. నేను చాలా విషయాల్లో తను చూసి ఇన్స్పైర్ కావడం కూడా జరిగింది. మనం కూడా కొన్ని కార్యక్రమాలు ఇలాంటివి చేయాలి అని ఇందాక అన్నారు. ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి కొంత ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ మా సైడ్ నుంచి కాలేజీ పరంగా కానీ ఇంకా ఏ రూపంగానైనా కూడా తను ఏ రోజైనా అడిగితే దాన్ని సంతోషంగానే ఫీల్ అవుతాను. తప్పకుండా అది చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నించ ప్రయత్నిస్తాను. వేణుగోపాల్ రెడ్డి గారు కూడా ఈ గత పద్దెనిమిది నెలల నుంచి చేసినటువంటి కార్యక్రమాలని ఇవి ఆగకుండా అవి తనకు ఓపుకున్నంత వరకు చేయగలుగుతాడని, అటువంటి వ్యక్తులకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ మిగతా పెద్దలు నాయకులు అందరూ కూడా సహకరిస్తే ఆయన చూసి ఇంకో కొంతమంది ఈ ప్రాంతానికి కానీ దీన్ని చూసి అన్ని ప్రాంతాల్లో కానీ ఇలాంటి వ్యక్తులు తయారవుతారు. దానివల్ల సమాజానికి మంచి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.